గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఆ, మేమైతే ఈరోజు పెద్దమ్మ భూచక్రం గడ్డ భూచక్రం గడ్డ అని తిరుగుతుంటే పిలిచినాము. ఏం దేనికి పనికి వస్తుందమ్మా అంటే మేము వేడికి పైచానికి పిల్లలు కాకపోతే అది ఇది అని ఏదేదో చెప్పింది. మాకైతే ఏం నమ్మకం లేదు కానీ తిందామని చెప్పేసి మొత్తానికైతే మా దగ్గర సిమెంట్ షాప్ దగ్గర కూర్చోబెట్టినాము. కూర్చోబెడితే ఆమె కట్ చేస్తుంది. రెండు వందల రూపాయలు పావు కిలో అన్నది, యాభై రూపాయలకి అడిగినాం మేము. యాభై యాభై రెండు యాభైలు తీసుకున్నాము. చాలా కష్టపడుతుంది తీయనికి ఆమె. సమ్మక్క సారక్క గద్దల కాడ ఉంటుందంట ఆమె. అక్కడ నుంచి దిగిరట ఈరోజు. అయితే తింటుంటే మాత్రం బాగానే ఉంది. అగో ఇది నాకైతే కట్ చేస్తుంది. ఆ ముక్క యాభై రూపాయలు. ఇక ఆమె తీసే క్రమంలో అంత అంత ఇబ్బంది పడుకుంటా పడుకుంటా ఆ కత్తి అయితే చేయికి గుచ్చుకుంది పాపం. కొద్దిసేపట్లో వీడియోస్ ఒక చేయికి గుచ్చుకుంది ఆమె కత్తి. ఇక మాకే జాలి అనిపించింది, ఇక మేమే కట్ చేసుకున్నాం. చక్కెర పోసుకొని ఇక తిన్నాక రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. తిన్నాక మాత్రం కొంచెం టేస్ట్ ఏం లేదు, చక్కెర చక్కెరే ఉంది కానీ కొంచెం నాలుకైతే దురద పెట్టింది ఫ్రెండ్స్. ఓకే, వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.